నూతన సంవత్సర శుభాకాంక్షలు చేరువచ్చినటువంటి దేవుని పిల్లలైన మీ అందరికీ తెలియజేస్తున్నాను. దాన్ని ముఖ్యంగా ప్రేమతో ఆహ్వానించినటువంటి సోదరులు మరి పౌలు గారికి కూడా నా యొక్క ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. అలాగే వేదికను అలంకరించినటువంటి దైవ సేవకులు, మరి నాకంటే పెద్దవారు, వాక్యానుభవం కలిగినటువంటి వారు, చక్కని స్వరాన్ని కలిగినటువంటి దైవ సేవకులు మన మధ్యలో ఉన్నారు. అయినప్పటికీ దేవుడు ఈ నూతన సంవత్సరంలో మీతో దేవుని యొక్క వాక్యాన్ని పంచుకోవడానికి నాకు ఇచ్చినటువంటి అవకాశాన్ని బట్టి మరి తండ్రి అయినటువంటి దేవునికి ప్రభువైన యేసుక్రీస్తు వారి ద్వారా నా రెండు కృతజ్ఞతలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. దేవుని యొక్క వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనం ఆలోచించేద్దామండి. పిల్లరా, మరి సమయం చాలా అయ్యింది. ఈ కార్యక్రమాలు అనేసరికి మరి ఆలస్యంగా వస్తారు ఏంటో మరి తెలియదు. ఆలస్యంగా వస్తారు. ముందు వస్తే ముందుగా కొన్ని మాటలు నేర్చుకునే అవకాశం ఉంటుంది. దైవ సేవకులు చాలా ఆలోచనతో చాలా విషయాలు చెప్పేయాలి. ఇవన్నీ కూడా అక్కడ ఉన్నటువంటి వారు వచ్చినటువంటి వారందరికీ ఈ మాటలన్నీ చెప్పాలి, వివరించేయాలి, వారి మనసులో ఈ విషయం తెలియచేయాలి, ఈ గ్రామానికి సువార్త ప్రకటించాలి, ఒకరినైనా దేవుని చెంతకు నడిపించేయాలన్నటువంటి ఆత్మావేశంతో వచ్చినప్పుడు అయితే చెప్పవలసినటువంటి విషయాలన్నీ కూడా చెప్పకుండానే పాపం చెప్పగా మరి ఆ మెసేజ్ ఉంటూ ఉంటుంది. ఏమైనప్పటికీ కొద్ది నిమిషాలు దేవుని యొక్క ఆలోచనలో నుంచి దేవుని యొక్క సంకల్పాన్ని మనం తెలుసుకోవాల్సినటువంటి వారంగా ఉన్నాం. ప్రియులారా, మరి సోదరులు పౌలు గారు పంపించినటువంటి పాంప్లెట్లో క్రిస్మస్ మరియు నూతన సంవత్సర ఆరాధనని చెప్పడం జరిగింది. అంటే రెండు ప్రాముఖ్య విషయాలు మనం తెలుసుకోవాలని మనం అర్థం చేసుకోవాలి. ఒకటి క్రిస్మస్ సంబంధించి, రెండు నూతన సంవత్సరం సంబంధించినటువంటి విషయాలు మనం తెలుసుకోవాలి. మరి క్రిస్మస్ సంబంధించినటువంటి విషయాలు నిజంగా మనం చూస్తే డిసెంబర్ ప్రారంభం నెల నవంబర్ నుంచే, ఇంకా వేరే దేశాల్లో అయితే యేసుక్రీస్తు వారి గురించి, జననం గురించి చాలా అద్భుతంగా, చాలా చక్కగా, చాలా చాలా గొప్పగా జరిగిస్తూ ఉన్నారు. నేను కూడా మరి చాలా కార్యక్రమాలకి పిలవబడినప్పుడు వెళ్ళాం. కానీ కొన్ని చోట్ల ఆనందించినటువంటి సందర్భాలు ఉన్నాయి, కొన్ని చోట్ల చాలా విచారకరమైనటువంటి బాధను అనుభవించినటువంటి సందర్భాలు ఉన్నాయి. క్రిస్మస్లో మరి దాని యొక్క ఆ పదానికి అర్థం లేనటువంటి క్రిస్మస్లు జరిగినాయి, ఆ పదానికి అర్థవంతమైనటువంటి క్రిస్మస్లు జరిగినాయి. అయితే నిజంగా వారు పెట్టినటువంటి పండుగ అనే పదానికి మాత్రం ఖచ్చితంగా న్యాయమైతే జరిగింది. పండుగ అంటే మనకు తెలియంది ఏముంది, చాలా వ్యాపారమే జరుగుతుంది. ఈరోజు డిసెంబర్ నెలలో ఉన్నటువంటి వ్యాపారం మరి సంవత్సరం నుంచి నవంబర్ నెల వరకు జరిగినటువంటి వ్యాపారం ఎంత ఉందో అది కేవలం డిసెంబర్ ఒక్క నెలలోనే జరుగుతుందని వ్యాపారవేత్తలు కూడా మరి తెలియజేస్తున్నారు. ప్రియమైన దేవుని పిల్లలారా, అయినప్పటికీ ఈరోజు పౌలు గారు మంచి వాతావరణంలో మంచి సమావేశం ఏర్పాటు చేసి మీకు వాక్యం అందించడానికి దైవ సేవకుల్ని మరి మమ్మల్ని సిద్ధపరిచారు. మరి మీకు న్యాయం చేయడానికి మేము ప్రయత్నం చేద్దాం. కొద్ది నిమిషాలు అంటే యేసుక్రీస్తు వారు ఈ లోకానికి ఎందుకు వచ్చారో చాలామంది సేవకుల ద్వారా మనం విన్నాం. మనం కూడా ఈరోజు కూడా కొన్ని విషయాలు మనం విందాం. నాకు ఇచ్చినటువంటిది 15 నుంచి 20 నిమిషాలు, 12 అయిపోతుంది అయ్య గారు, 5 నిమిషాలు తక్కువ 12. ఏమైనప్పటికీ కొద్ది నిమిషాలు దేవుని యొక్క మాటలు విందామండి. మత్తయి సువార్త 22 అధ్యాయము 42వ వచన భాగాన్ని ఒకసారి చదువుదామండి. మత్తయి సువార్త 22:42. అమ్మా తీసినటువంటి వారు వెంటనే చదవలసిందిగా కోరుచున్నాను. క్రీస్తును గూర్చి మీకేమి తోచుచున్నది? ఇక్కడ ఒక ప్రశ్న యేసుక్రీస్తు వారు వేస్తున్నారు. ఎవరితో ఈ ప్రశ్న వేస్తున్నారంటే యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చినటువంటి పరిసయ్యులు, అంటే జ్ఞానంలో పండితులు, ధర్మశాస్త్రాన్ని ఎరిగినటువంటి వారు యేసుక్రీస్తు వారి దగ్గరికి వచ్చినప్పుడు క్రీస్తుని గురించి మీకేమి తోచుచున్నది అనే ప్రశ్న వేయటం జరిగింది. ఈరోజు కూడా సమాజముగా సభకున్నటువంటి మిమ్మల్ని కూడా నేను అడుగుతున్నాను, యేసుక్రీస్తుని గురించి మీ అభిప్రాయం ఏమిటి, మీకేమి అనిపిస్తుంది అని నేను అడిగితే మీరిచ్చేటువంటి సమాధానం ఏమిటి అనేది నేను అడుగుతున్నాను. అయితే ఈ సమాజంలో కొందరు అడుగుతుంటే చాలా రకాలైనటువంటి సమాధానాలు చెప్పారు. ఇంకా యేసుక్రీస్తుని సమాజంలో ఎలా చూస్తున్నారంటే పసి బాలుడిగా చూస్తున్నారు, జోలపాటలు పాడుతున్నారు, ఇంకా పశువుల తట్టులోనే యేసుక్రీస్తు వారిని ఉంచారు. కానీ ఆలోచన చేస్తే ప్రియమైన దేవుని పిల్లలారా, ఈ సమాజానికి మనం ఏం బోధిస్తున్నామంటే క్రిస్మస్ ద్వారా యేసుక్రీస్తు వారు ఒక చిన్న బాలుడు, యేసుక్రీస్తు వారు అత్యంత మరి హీనమైనటువంటి పశువుల తొట్టులోనే ఉన్నాడు, ఆ యొక్క ఆ స్మెల్లో ఇంకా ఆయన పరుండి ఉన్నాడు అనేటువంటి మెసేజ్ని గొప్పవారికి సహితం ఇస్తున్నాం. మనకంటే గొప్పగా ఈరోజు మరి పండగ చేస్తున్నారు ఎవరంటే జ్యువెలరీ షాప్ వాళ్ళు చేస్తున్నారు, బట్టల షాప్ వాళ్ళు చేస్తున్నారు, ఇక చాలా రకాలైనటువంటి వ్యాపారస్తులు చేస్తున్నారు. ఎందుకంటే వారి వ్యాపార అభివృద్ధి కోసం వారు కూడా పండగ చేస్తున్నారు. ఈరోజు కూడా క్రైస్తవులుగా మనం కూడా నామకార్థ వేషధారణ క్రైస్తవులుగా మనం ఉంటూ మనము ఈ లోకానికి చూపించవలసింది యేసుక్రీస్తు వారు ఎంత గొప్పవారో ఈ లోకానికి చూపించవలసినటువంటి వారు ఇంకను ఆయన్ని పసిబాలునిగానే ఉంచాం. అవునా? నేనంటాను, యేసుక్రీస్తు వారు పుట్టారు. యేసుక్రీస్తు వారి జన్మలో చాలా అద్భుతాలు జరిగినాయి.
ఈ లోకానికి వివరించవలసినటువంటివి చాలా ఉన్నాయి. అలాగే యేసుక్రీస్తు వారు ఆయన ఎదిగారు. తర్వాత ఆయన 30 ఏట సువార్త ప్రకటించారు. ఆయన 3.5 సంవత్సరాలు సువార్తను ప్రకటించారు. సువార్తను ప్రకటించి అనేక మందిని స్వస్థపరిచారు, రోగులను స్వస్థపరిచారు. అంటే ప్రతి రోగాన్ని కూడా తీసివేశారు ఆయన. అంతేకాకుండా పాపం అనేటువంటి రోగానికి మందు ఆయన యొక్క రక్తాన్ని కల్వరి సిలువలో కార్చారు. ఆ రక్తం ద్వారా ఈ లోకానికి విమోచన అనుగ్రహించారు. అంతేకాకుండా మరణించారు. అంతేకాకుండా ఆయన సజీవుడై సమాధిని గెలిచి తిరిగి లేచారు. తిరిగి లేవటమే కాకుండా సుమారుగా 500 మందికి పైగానే ఆయన కనిపించారు. 40 దినములు అనేక మందికి ఆయన రుజువుపరుచుకున్నారు, నేను సజీవుడని. అంతేకాకుండా ఆయన శిష్యులు చూస్తున్నప్పుడే పరలోకమునకు ఆరోహణమైపోయారు. అంతేకాకుండా ఆయన తండ్రి కుడిపార్శ్వమున తన సింహాసనం మీద కూర్చున్నాడు. ఈరోజు ఎవరైతే ఆయన వెంబడిస్తారో, ఆయన చిత్తానుసారంగా జీవిస్తారో వారిని కూడా నాతో కూడా నా సింహాసనం మీద కూర్చుండబెడతానని యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు. ప్రియమైన దేవుని పిల్లలారా, మనం ఈరోజు క్రైస్తవ సమాజం ఎక్కడ ఆగిపోయామంటే ఇంకా యేసుక్రీస్తు వారు పుట్టుక దగ్గరే ఆగిపోయాం. ఇంకా ఎదగవలసినటువంటి వారు ఉన్నాం. యేసుక్రీస్తు గురించి మీకేమి తోచుంది అనేటువంటి ప్రశ్న పరిసయ్యులకి వేశారు. అలాగే శిష్యులతో కూడా మాట్లాడతాడు. మత్తయి సువార్త 16 అధ్యాయం 13 వచనంలో చూస్తే అక్కడ కూడా శిష్యులు అంటారు, ఇదిగో మనిషి కుమారుని గురించి ఈ లోకం ఏమనుకుంటుంది అని వారిని అడిగినప్పుడు వారు చెప్పారు. ఏమని చెప్పారంటే, యేసుక్రీస్తు వారి గురించి ఆయన వచ్చినటువంటి ఉద్దేశం ఈ లోకానికి అర్థం కాలేదు. అప్పుడు ఆ రోజు ఉన్నటువంటి లోకానికి, సమాజానికి అర్థం కాలేదు. ఒకరు అన్నారు బాప్తిస్మం ఇచ్చి యోహాను అన్నారు, మరికొందరు అన్నారు యిర్మీయా అన్నారు, ఇంకొందరు అన్నారు ఏలియా అన్నారు, ప్రవక్తల్లో ఒకరు అన్నారు. అంటే ఆ సమాజానికి కూడా యేసుక్రీస్తు గురించి ఆ రోజు వచ్చినటువంటి ఆయన మొదటి రాకడలో, ఆయన జీవించినటువంటి కాలంలో యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చినటువంటి ఉద్దేశం అర్థం కాలేదు. అర్థం కాకుండా వారి జీవితాలు కొనసాగిస్తున్నారు. పేతురుని అడిగారు, మరి నువ్వే ఆ శిష్యుని అడిగారు, మీరేమనుకుంటున్నారంటే పేతురు గారు అన్నాడు, నీవు సజీవుడైన దేవుని కుమారుడైన క్రీస్తువు అని చెప్పాడండి. అంటే ఆలోచన చేయండి, యేసుక్రీస్తు గురించి ఈరోజు సమాజానికి అర్థమైందంటే అర్థం కాలేదు. ప్రియమైన దేవుని పిల్లారా, యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చారు. ఈ భూమి మీదకి ఆయన వచ్చారు. ఇందాక సోదరులు చదివారు, మరి సామెతల గ్రంథం 8వ అధ్యాయం ఆ వచ్చిన భాగాన్ని మనం చూస్తే ఆయన ఆల్రెడీ ఉన్నవారుగా కనిపిస్తుంది. యేసుక్రీస్తు వారు ఉన్నవారు అంటే ఉన్నవారే ఈ భూమి మీదకి వచ్చారు, వచ్చిన వారే తిరిగి వెళ్ళారు. మర్చిపోకండి, యేసుక్రీస్తు వారు ఈ భూమి మీద మరియ గర్భంలో మళ్ళీ యోసేపు మరియలకు పుట్టినటువంటి కుమారుడు కాదని బైబిల్ చెప్తుంది. ఆయన పరిశుద్ధాత్మ వలన కన్య అయినటువంటి మరియ గర్భం నుంచి ఈ భూమి మీదకి వచ్చారు. ఏంటండి చెప్పండి, యేసుక్రీస్తు వారు ఈ భూమి మీదకి వచ్చారట. అంటే ఈ సృష్టి పుట్టకమునుపు యేసుక్రీస్తు వారు ఉన్నారు, ఆదిలో ఉన్నారు. ఆది కాండంలో మొదటి అధ్యాయం 26 వచనంలో చూస్తే అక్కడ ఒక మాట వ్రాయబడి ఉంది. మనం ఆ మాటను ఆలోచించాలి. ఈరోజు బైబిల్ గ్రంథాన్ని మానవ నేత్రాలతో చదివితే అర్థమవుతుందండి. మానవ నేత్రాలతో, ఈ నేత్రాలతో చదివితే అర్థమవుదు, మనోనేత్రంతో చదవాలి. అందుగురించి ఆ మనోనేత్రానికి అపవాది గుడ్డితనం కలిగజేసింది. 2 కొరింథీ 4:4 ప్రకారంగా యుగ సంబంధమైనటువంటి దేవత అవిశ్వాసులైనటువంటి మనోనేత్రాలకు గుడ్డితనం కలిగజేసిందట. కనుక ఈరోజు బైబిల్ అవగాహన అర్థం చేసుకునేటువంటి వారి సంఖ్య తక్కువ. ఇప్పుడు చదవండి, ఆదికాండం మొదటి అధ్యాయం 26 వచనంలో చూస్తే, దేవుడు మన స్వరూపమందు మన పోలిక చెప్పున నరులను చేయదమన్నాడు. అంటే ఇక్కడ మన అన్నాడు, మన పోలిక చెప్పున అన్నాడు. అంటే ఈ మాట యొక్క అర్థం ఏంటో తెలుసా? మన అంటే అక్కడ సృష్టిలో ఆరంభంలో ఎవరు లేరు, కానీ ఎవరున్నారు? తండ్రి దేవుడున్నాడు, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఉన్నారు, పరిశుద్ధాత్ముడు. వీరు ముగ్గురు ఏకీభవించి చేసినటువంటి పని. అంటే యేసుక్రీస్తు వారు ఎక్కడున్నారు? మొట్టమొదట నిర్మాణంలో ఉన్నారు, ఆదాము నిర్మాణంలో ఉన్నారు. అంతేకాకుండా యోహాను సువార్త మొదటి అధ్యాయం 3వ వచనం చూస్తే, కలిగి ఉన్నది ఏదియు ఆయన లేకుండా కలగలేదు. అంటే యేసుక్రీస్తు లేకుండా ఈ సృష్టి కలగలేదు. అంటే ఈ సృష్టిని సృష్టించినటువంటి వారు ఎవరంటే యేసుక్రీస్తు వారు. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయము 6వ వచనం చూస్తే, ఏమంటే దేవునితో సమానముగా ఉండకూడనటువంటి భాగ్యం ఆయన ఎంచుకోలేదంటండి. ఏమన్నాడు? ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదట. దేవునితో కూడా ఉండుట విడిచిపెట్టకూడని భాగ్యమని ఎంచుకోలేదట. అంటే దేవునితో సమానుడు అటువంటి ఉన్నతమైనటువంటి ఆయన ఈరోజు మరి ఒక బాలుడిగా, పసిబాలుడిగా ఈ భూమి మీదకి అందరూ ఎలాగైతే గర్భం నుంచి వస్తారో అలాగే మనిషి కుమారుడిగా ఈ భూమి మీదకి వచ్చాడు. అది గురించే మనిషి కుమారుడని మత్తయి గారు రాశారు, దేవుని కుమారుడని యోహాను గారు రాశారు. మనం ఆలోచన చేస్తే ఈ ఇద్దరు కూడా మనిషి కుమారుడు, దేవుని కుమారుడిగా ఈ భూమి మీద ఆయన్ని మాట్లాడారు. ఆయన గురించి అర్థమవుతుందండి. ఆయన దేవుడు, కానీ ఆయన దేవుని కుమారుడిగా ఈ భూమి మీదకి రావటం జరిగింది. ఎందుకు అంటే ఇదిగో మనిషి కుమారుడు మనుషులాగానే రావాలి, మనుషుల యొక్క పాపముల నిమిత్తమై. ఎందుకు అంటే ఆలోచన చేస్తే ఈ మనిషి అంతా కూడా పాపము చేశారు. నేను పాపము చేయలేదని చెప్పగలిగేటువంటి వారు ఎవరైనా ఉన్నారంటే ఎవరు లేరండి. ఎందుకంటే ఆలోచన చేస్తే ఈరోజు సమాజంలో చాలా తిక్క తిక్క ప్రశ్నలు వేస్తున్నారు. ఎందుకంటే ఆ ఆది కాండంలో మనం చూస్తాం కదా, ఆదాము గారు ఆ చెట్టు పండు లేకపోతే ఆ ఫలములు ఎందుకు తినాలండి? హవ్వ ఇదంతా ఒక డ్రామా, నాటకం అన్నట్లుగా మాట్లాడుతున్నారు. ఏదైనా వనంలో ఆ పళ్ళు ఎందుకు ఉంచాలి? ఆ పండ్లే లేకపోతే ఈ మనిషి ఆ తినకపోయాడు కదా, ఆ తినకపోతే పాపం రాకపోయేది కదా, పాపం లేకపోతే మనమంతా కూడా సుఖంగా జీవించే వాళ్ళం కదా అనేటువంటి ఆలోచనతో ఈరోజు ప్రశ్నలు వేస్తున్నారు. చాలామంది నాస్తిక హేతువాదులు ఈ ప్రశ్నలు వేస్తున్నారు. ప్రియమైన దేవుని పిల్లలు, నిజమే, మనల్ని ఎవరైనా ఒకవేళ అలా అడిగితే మనం కూడా నిజమేనేమో, మరి ఆ దేవుడు ఆ మంచి చెడ్డలు తెలియనిచ్చేటువంటి ఫలములు పెట్టకపోతే బాగుండేది కదా అని మనం ఆలోచించే వాళ్ళు. ప్రియమైన దేవుని పిల్లలారా, ఆలోచన చేయండి. మరి దేవునికి అన్నీ తెలుసండి. దేవుడికి మనం ఏమేం చెప్పగలేటువంటి వారం ఉన్నామా? దేవునికి ఏమైనా మనం జ్ఞానం నేర్పించగలటువంటి వారం అండి? కాదండి. దేవునికి అన్నీ తెలుసు. దేవుడు మంచి చెడ్డల తెలివినిచ్చేటువంటి వృక్ష ఫలాల్ని పెట్టడంలో ఒక ఉద్దేశం ఉంది. అంటే మనిషి పాపము చేస్తాడా లేకపోతే మా పాపము చేసి పడిపోతాడని ఉద్దేశం ముందే తెలిసిండి దేవుడు అలా ఏమీ కాదు పెట్టలేదండి. ఆలోచన చేయండి, దేవుడు ఒకవేళ మంచి చెడ్డలో తెలివినిచ్చేటువంటి వృక్ష ఫలాలు పెట్టలేదు అని ఒకసారి మనం అనుకుందాం. మీరు అందరూ అనుకోండి. అప్పుడు మనం ఎలా ఉంటాం? మనమందరము నీతిమంతులుగా ఉంటాం. ఆలోచన చేశారా? ఉదాహరణకి ఒక జైల్లో ఒక వ్యక్తిని అంటే పుట్టినప్పటి నుంచి ఒక జైల్లో పంజరంలో ఉంచేసాం. ఉంచేసిన తర్వాత నుండి అతన్ని ఈ లోకంలోనికి తీసుకురాలేదు. లోకంలో తీసుకురాకపోతే అతనికి లోకం గురించి తెలియలేదు, పాపం అనేది అంటలేదు. ఇప్పుడు స్వర్గానికి వెళ్ళిపోయాడు. ఎందుకంటే అతను లోకంలో లేడు కాబట్టి, లోకంలోంచి పాపం అంటలేదు కాబట్టి, పాపం వలన వచ్చే జీతం మరణం, మరణం నుంచి తప్పింపడ్డాడు కాబట్టి ఇప్పుడు పరలోకానికి వెళ్ళిపోయాడు. పరలోకానికి వెళ్ళిపోయిన తర్వాత అప్పుడు దేవుడితో అతను అంటున్నాడు, అయ్యా నేను పరలోకానికి వచ్చేసాను అన్నాడు. దేవుడు అన్నాడు, అరే నిన్ను ఒక పంజరములో పెట్టాను, నేను ఈ లోకంలో పాపం అంటకుండా నిన్ను పెట్టాను, అందుగురించి నువ్వు ఇక్కడికి వచ్చావు అన్నారంట దేవుడు. అప్పుడు అతను అంటున్నాడంట, అసలే నన్ను ఎందుకు పంజరంలో పెట్టావు? అంతే కదండి, మనిషి ఎలా అడుగుతాడు, నన్ను ఎందుకు పంజరంలో పెడతావు? నేనే గనక బయట ఉంటే నా యొక్క పవిత్రత ఏంటో, నా పరిశుద్ధత ఏంటో, నేను మరి ఎలా జీవించేవాడినో మరి జీవించి చూపించేవాడిని కదా అని దేవుని అడుగుతాడట. అడుగుతాడు అడగడా? అడుగుతాడండి. ఆలోచన చేశారా? మరి అందుగురించి దేవుడు ముందుగా ఆలోచించేసి మంచి చెడ్డలో పెట్టాడు. అలాగే ఇంకేం పెట్టాడండి? మంచి చెడ్డలు తెలివిచ్చేటువంటి వృక్ష ఫలాలను పెట్టాడు. అంతేకాకుండా జీవ వృక్ష ఫలాలను కూడా పెట్టాడండి దాంట్లో. అంటే ఏది తక్కువ, దేవుడు పక్షపాతి కాదు. మనమైతే అన్యాయస్తులుగా లేకపోతే మనం వేరేలాగా ఉంటాం, కానీ దేవుడు పరిశుద్ధుడు. దేవుని ఆలోచనలు స్థిరమైనవి, అవి నిరంతరమైనవి. కనుక ఈ భూమి మీద మనం పాపం చేయాలనే ఉద్దేశంతో పంపించలేదు. కానీ అపవాది ఏం చేశాడు? మోసగించాడు హవ్వని. పాపం లోకంలోకి వచ్చింది. పాపం వలన ఏమొచ్చిందంటే దేవుని నుంచి ఎడబాటు వచ్చేసింది. పాపం వలన వచ్చింది ఏంటంటే జీతం మరణం. రోమీయులకు రాసిన పత్రిక 6:23 ప్రకారంగా ఏంటండి? మరణం. అయితే ప్రభువైన యేసుక్రీస్తునందు నిత్య జీవం. ఏ భేదం లేదు, అందరూ పాపం చేశారు. మరి యేసుక్రీస్తు వారి రక్తం ఏమండి పాపాన్ని నుంచి విముక్తి చేస్తుందా? ఈ మాట చెప్పిన ముగిస్తాను.
యేసుక్రీస్తు వారి రక్తం మరి పాపము నుంచి పవిత్రప చేస్తుందా? ఇది కూడా ప్రశ్న, తిక్క ప్రశ్న అండి. 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు వారు రక్తం చిందిస్తే ఈరోజు పాపాన్ని ఎలా తీయగలదు అనేటువంటి ఆలోచన ఈ సమాజంలో ఉంది. అది పెద్ద ప్రశ్న, ఆలోచించేయండి. మనకు కూడా ఒకవేళ ఎవరిని అడిగితే ఆ ప్రశ్నకి సమాధానం మన దగ్గర ఉండదు. నిజమే కదా. ఒక ఆయన సేవకుడు ఆయన ఏమన్నాడంటే, యేసుక్రీస్తు వారిని గొల్గొతా కొండ మీద ఆయన సిలువేశారండి. అక్కడ ఆయన రక్తం చిందించారు. అక్కడ వర్షం పడింది. ఆ వర్షంలోంచి ఆ రక్తం అంతా కూడా నదులోకి వచ్చింది, నదిలోంచి కాళ్ళలోకి వచ్చింది. అప్పుడు బాప్తిసం పొందుతున్నప్పుడు ఆ రక్తం మళ్ళీ ఏం చేస్తుందంటే పాప క్షమాపణ కలుగుతుంది. నిజమా ప్రేమైన దేవుని పిల్లరా? కాదు కాదు. యేసుక్రీస్తు వారి యొక్క రక్తము నిబంధన. ఏంటంటే అది నిబంధన. మత్తయి సువార్త 26 అధ్యాయం 26 వచనం ప్రకారంగా ఆయన అప్పగింపబడుతున్నటువంటి ఆ రాత్రి ఒక రొట్టెనెత్తుకున్నాడు, కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడు, విరిచాడు, శిష్యులకి ఇచ్చాడు. ఏమంటే ఇది తీసుకోమని చెప్పడం జరిగింది. తీసుకున్నారు. పస్కా పండుగ దాన్ని ఆచరించారు. అలాగే ద్రాక్షరసాన్ని కూడా తీసుకున్నారు. ఆయన అంటాడు, ఇది అనేకుల కొరకు చిందింపబడుచున్న నా నిబంధన రక్తం. నిబంధన, క్రొత్త నిబంధన అంటాడు. ఏమన్నాడండి? క్రొత్త నిబంధన. నిబంధన అనేది ఒక్కసారి చేస్తే అది జీవితకాలం వరకు ఉండేది. ఆలోచన చేయండి. ఒక ఉదాహరణ చెప్తున్నాను చూడండి. వివాహాలు జరుగుతున్నప్పుడు మరి భార్య మెడలో ఏం చేస్తారు? మంగళసూత్రం కడతారు. అంటే అర్థం ఏంటి అంటే సత్తమానం అంటారు దాన్ని. అంటే 100 ఏళ్ళ పాటు మీ జీవితం నీతోటే నేను ఉంటాను అని భర్త ఏం చేస్తుంది? భర్త ఏం చేస్తున్నాడు? భార్య మెడలో అంటే ఆ సూత్రాన్ని కడుతున్నాడు. అంటే వారి యొక్క వివాహానికి సూచనగా, నిబంధనకు మన సేవకులు చెప్తారు కదండి, నిబంధనకు, నిత్య నిబంధనకు సూచనగా అది కడుతున్నారు. అది ఈ యొక్క మరి సమాజంలో క్రైస్తవులు చేస్తున్నారు, హైందువులు చేస్తున్నారు. ఏమండి, ప్రతిరోజు ఉదయం మంగళసూత్రం తీసేసి మంగళసూత్రం కడతారా? ఒకసారి కడతారా? ఒకసారి కడతారు. అంటే అది నిబంధన. తన జీవితాంతం ఆ మెడలో ఉన్నటువంటి ఆ సూత్రాలు చూసుకుంటూ నా భర్తకు లోబడాలి అనేటువంటి విషయం అర్థమవుతుంది. అర్థమవుతుందా? అక్కడ నిబంధన చేసుకున్నారు, నిత్య నిబంధన చేసుకున్నారు వివాహంలో. అది తన మరణ పర్యంతం అలా ఉంటుంది. అంతేకాకుండా మన వాళ్ళు ఒక క్రైమ్ ఇచ్చి కొన్నటువంటి పొలాన్ని ఏం చేస్తారు? డాక్యుమెంటేషన్ చేస్తారు, అంటే రిజిస్ట్రేషన్ చేస్తారు. దానిలో ఇది నా పిల్ల పిల్లలకి అని రాస్తారనుకోండి, ఎప్పుడు చెందుతుంది? ప్రతిరోజు నియమం చేసుకోవాలా? ప్రతిరోజు డాక్యుమెంట్ చేసుకోవాలా? కాదు కదా. యేసు రక్తం కూడా అదే. అది నిబంధనకు సూచనగా ఉంది. క్రొత్త నిబంధన అన్నాడండి. యేసుక్రీస్తు వారి రక్తం ఆ రోజు చిందించింది, ఈ రోజు కాదు, నీ పిల్లల పిల్లల వరకు, ప్రభు వచ్చే వరకు కూడా నీ పాపములు తీస్తుంది. ఎప్పుడంటే రోమపత్రిక 10 అధ్యాయం 9 వచనం ప్రకారంగా, అదేమనగా యేసు ప్రభు అని నోటుతో ఒప్పుకుని దేవుడు ఆయనను మృతులో నుండి లేపిరని నీ హృదయమందు విశ్వసించిన యెడల నీకు రక్షణ కలుగుతుంది. ప్రియమైన దేవులారా, ఈ భూమి మీద ఉన్నటువంటి వారందరికీ పాపము తీయగలిగేటువంటి సమర్థుడు ఒక్కడే, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు. ఆయన జీవించినటువంటి జీవితం పాపములు తీయగలిగినటువంటి సామర్థ్యం కలిగినటువంటిది. ఎందుకంటే ఈ భూమి మీదకి పాపరహితుడిగా వచ్చాడు, పాపము లేనివాడిగా ఈ భూమి మీద జీవించాడు. ఉప్పు నీటిలో చేప ఉప్పునంటకుండా ఎలాగైతే జీవిస్తుందో పాపరహితుడిగా పాప లోకంలో జీవించి, ఏమండి, హెబ్రీయులకు రాసిన పత్రిక 7 అధ్యాయం 26 వచనం ప్రకారంగా పవిత్రుడు, నిర్దోషి, నిష్కల్మషుడు, పాపంలో చేరక ప్రత్యేకంగా ఉన్నవాడిగా జీవించాడు. ఆయన ఒక్కళ్ళ వల్లనే ఈ లోకానికి పాప విముక్తి కలుగుతుంది. కేవలం 33.5 సంవత్సరాల జీవితంలో, యవ్వన జీవితంలో ఆయన తన యొక్క రక్తాన్ని, పవిత్ర రక్తాన్ని మానవ పాపముల కొరకు చిందించాడు. కనుక పాపములకు క్షమాపణ దొరుకుతుంది. ఎప్పుడంటే ప్రభు అయిన యేసుక్రీస్తుని నీ సొంత రక్షణగా అంగీకరించినప్పుడు. ఒకవేళ నీ జీవితంలో యేసుక్రీస్తుని అంగీకరించకపోతే నీకు రక్షణ లేదు. ఎక్కడి నుంచి రక్షణ లేదంటే ఘోరమైనటువంటి ప్రమాదం కూడా ఉంది. ఘోరమైన ప్రమాదం ఏమిటంటే అది నరకాగ్ని గుండం అని బైబిల్ చెప్పింది. అంటే రెండే రెండు చోట్లకు మనిషి వెళ్ళాలి. ఒకటి స్వర్గానికైనా వెళ్ళాలి, రెండు నరకానికి వెళ్ళాలి. ఇదిగోండి, ఈ భూమి మీద ఉన్నటువంటి మానవులకు ఉన్నటువంటి మనము, ఈ శరీరంలో కలిగినటువంటి మనలో ఆత్మ ఉంది. అదే నేనంటువంటి రాంప్రసాద్ అనేటువంటిది ఆత్మే. ఈ ఆత్మ వెళ్ళవలసినటువంటి గమ్యం ఏదో నిర్ధారించుకున్నటువంటి స్థలం ఈ భూమి. ఈ భూమి మీద ఉండగా మన జీవిత కాలంలో మనము యేసు ప్రభు వారిని తెలుసుకుంటే మంచిది. ఎందుకంటే ఆయన రక్తం వలన పాపక్షమాపణ కలుగుతుంది. కనుక యేసు క్రీస్తు వారిని నమ్మితే నిత్య జీవానికి వెళ్తాం మన ఆత్మ. లేకపోతే యుగయుగాలు కాలిపోయేటువంటి నరకానికి, యుగయుగాలు నిత్య జీవములో సంతోషించేటువంటి ఆ పరలోకానికి చేరుకుంటామో, లేదు ఈ లోకంలో నేను జీవిస్తాను, ఈ లోకమే శాశ్వతమని, ఈ శరీరము అశాశ్వతమైనది అని మనకు తెలుసు. చాలామంది చెప్తూ ఉంటారు, ఇది 3 4 ముచ్చటని చెప్తూ ఉంటారు, అది క్రైస్తవులు చెప్తూ ఉంటారు, క్రైస్తవేత్తలు చెప్తూ ఉంటారు. కానీ ఈ లోకంలో తన ఇష్టానుసారంగా జీవించేసి, ఏమండి, ప్రభుని అంగీకరించకుండా, ప్రభు చెప్పిన బోధలో నడవకుండా ఆయన మన ఇష్టానుసారంగా జీవిస్తే అదిగో ధనవంతుడు ఉన్నటువంటి ఆ ప్రాంతంలో, యాతన పడేటువంటి ప్రాంతం ఉన్నాడని యేసుక్రీస్తు వారే ఆయన జీవితంలో ఒక ఉదాహరణగా చూపించేశారు. అలాగే లాజర్ను కూడా చూపించారు. ఆయన నెమ్మది పొందేటువంటి స్థలంలోకి వెళ్ళిపోయారు. కనుక ఈ భూమి మీద ఉన్నటువంటి జీవిస్తున్నటువంటి మనము ఎక్కడికి వెళ్ళాలో నిర్ణయించుకునేటువంటి సమయం ఇదే. ఈ 2026 సంవత్సరం జనవరి నెలలో ఈ యొక్క 3వ తేదీన దేవుడు మీతో మాట్లాడుతున్నాడు. నిర్ణయాలు ఒకవేళ ఇంకా ఆ నిర్ణయాలు లేకుండా ప్రభువుని అంగీకరించకుండా ఒకవేళ ఈ లోకంలో మనం జీవిస్తున్నట్లయితే దేవుని యొక్క సేవకునిగా మీకు తెలియజేస్తున్నాను, ఇప్పుడే ఇదే మిక్కిలి అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. నమ్మి బాప్తిసం పొందేవాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును. దేవుడి మాటలు మనం వెనుకలు ఆస్వాదింపజేయను గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రికి స్తోత్రాలు. నీ పక్షముగా మా తండ్రి నీ మాటలు చెప్పడానికి మీరు ఇచ్చినటువంటి అధికారాన్ని బట్టి నీ పిల్లలతో నీ మాటలు పంచుకున్నాను తండ్రి. విన్నారు నీ పిల్లలు, తండ్రి ఇంకను రక్షణ లేక ఈ లోకంలో పాపములో జీవిస్తున్నారేమో తండ్రి, మారు మనసు, పాప క్షమాపణ మా తండ్రి నిత్య జీవానికి పొందడానికి అర్హత ఈ భూమి మీద సంపాదించుకోవడానికి అటు కృపను దయచేయమని వేడుకొనుచు ఈ మనవులు యేసుక్రీస్తు వారి పేరట అడిగి వేడుకొనుచున్న మా పరలోకపు తండ్రి, ఆమేన్. God bless you.